వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు డిజిటల్ బుక్ అండగా నిలుస్తుందని కలువాయి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ఎం కృష్ణారెడ్డి తెలిపారు. వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి, మండల అధ్యక్షుడు ఎం కృష్ణారెడ్డి, ఎంపీపీ లక్ష్మీదేవి, సొసైటీ మాజీ అధ్యక్షుడు చల్లా సుబ్బరామిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల అభిమానుల సమక్షంలో డిజిటల్ బుక్ ను శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి జరిగే అన్యాయాన్ని ఈరోజు దాన్ని ఒక కంప్యూటర్ దాన్ని భద్రపరిచేదానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు మనకి. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనకు ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకైనా కూడా అన్యాయం జరుగుంటే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి దాంట్లో విషయాన్ని కన్నా తెలుపుంటే అది అక్కడ స్టోర్ అయి ఉంటుంది. ఆ స్టోర్ అయి ఉన్నదాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏం చెప్తున్నారంటే, మన గవర్నమెంట్ 2029లో మన గవర్నమెంట్ వచ్చినాక ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఏ అధికారి దుర్మార్గంగా ప్రవర్తించారు, ఎవరు దీనికి ప్రోద్బలం చేశారు, అందరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది. అంటే కార్యకర్తలకి ఈరోజు అన్యాయం జరుగుతుంది, అది ఈరోజు జరిగింది, మళ్ళా తెల్లవారికి ఎవరికి తెలుపుకోవాలా, ఏం చేయాలా, నాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, 5 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత మాట్లాడితే గుర్తుంటుందా లేదా అనే దానికి ఈ డిజిటల్ బుక్ను లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ డిజిటల్ బుక్ అంటే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మనకు ఒక ఇది వస్తుంది. దాంట్లో మనం మెసేజ్ పెట్టడం, ఏ విధంగా మనకు జరిగిన అన్యాయాన్ని దాంట్లో మనకు ఫోటోలు ఉంటే ఫోటోలు, లేకుండా ఉంటే రాతపూర్వకంగా కూడా తెలిపినా కూడా అది ఆ కంప్యూటర్లో ఫీడ్ అయి ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భరోసా ఇచ్చేదానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఉపయోగించుకోవాలా. ఎందుకనంటే ఎవరికైనా అన్యాయం జరిగిన వాళ్ళు మాత్రమే దీంట్లో ఫీడ్ చేసి పెడితే అది అక్కడ ఫీడ్ అయి ఉంటుంది. కాబట్టి మనం అది మనకు భరోసా ఇచ్చేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన ఈ డిజిటల్ బుక్ దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని ఏమైనా సమస్యలు మనకు కానీ ఎవరైనా అధికారుల ద్వారా కానీ కూటమి నాయకుల ద్వారా కానీ ఏదైనా కలిగితే వాళ్ళ పేరు, వాళ్ళ ఫలానా అధికారి ద్వారా మాకు ఈ అన్యాయం జరిగింది అని చెప్పి ఈ డిజిటల్ బుక్లో పెట్టడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము.
ముఖ్యంగా డిజిటల్ బుక్ వల్ల కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా అధికారులు కానీ అన్యాయంగా మన మీద కానీ ఏదైనా జరిగితే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి పెట్టుకుంటే కార్యకర్తలు కానీ ఊళ్ళో మన నాయకులు కానీ ఎవరైనా వాళ్ళకు రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకు న్యాయం చేసేదానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రెసిడెంట్ అయితేనేమి, ఎంపీటీసీలు అయితే ప్రతి ఒక్కరు ఈ క్యూఆర్ కోడ్ని కోడ్ చేసుకోవాలి. ఫోన్లో క్యూఆర్ కోడ్ని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఈ 3 సంవత్సరాలు, ఈ 1.5 సంవత్సరంలో అధికారులు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా రేపు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మనకి ఇబ్బంది జరిగింది, ఈ ఊర్లో ఇబ్బంది జరిగింది అని అధికారులు మనకు పని చేయటం లేదు, లేకుంటే ఇబ్బంది పెట్టినారనే ఉద్దేశం కానీ ఉంటే మనం ఈ క్యూఆర్ కోడ్ను ఫీడ్ చేసుకోవాలి. ఫీడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నీ మనకు పరిష్కారం అవుతుంది. ఎందుకంటే మన పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, ఈ ఎవరు అధికారులు కాడికి పోయినా కూడా మనకు పని చేయటం లేదనేది డిసైడ్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇంత అన్యాయంగా లేదు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఈ పలానోడికి న్యాయం జరగటం లేదనే మాటే లేదు. అవతలవాడికి కానీ ఎవరికైనా కూడా పెన్షన్లు కానీ రైతు భరోసా కానీ ఏదైనా కూడా ఇస్తున్నారు. కానీ ఈ రోజుల్లో మనకు రావడం అనేది చాలా తక్కువ. మన గురించి మన ఊర్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అధికారులు కూడాను. అందుకని ఖచ్చితంగా మన వాళ్ళందరూ క్యూఆర్ కోడ్ని కోడ్ చేసుకొని ఇవేమన్నా జరిగిన అన్యాయం జరిగినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి తెలిపేదానికి క్యూఆర్ కోడ్ పెట్టినాడు.
అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే అనకూడదు. మనం లోకేష్ బాబు పెట్టినటువంటి రెడ్ బుక్ ప్రత్యామ్నాయంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మన కార్యకర్తలను కాపాడుకునే దానికోసంగా ఈ డిజిటల్ బుక్ అనేటువంటిది లాంచ్ చేయడం జరిగింది. ఇందులో ఈ డిజిటల్ బుక్ ద్వారా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ప్రభుత్వం నుండి కానీ, ప్రభుత్వం అధికార పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి వలన అధికారుల నుంచి కానీ ఏదైనా అపకారం జరిగితే దాన్ని మనం డిజిటల్ బుక్లో లాంచ్ చేసినట్లయితే, ఇంక్లూడ్ చేసినట్లయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత మన కార్యకర్తలను కాపాడుకున్న కోసంగా ఇది ప్రవేశపెట్టడం జరిగింది.